హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ అందరి ముందు అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ ఒక్కసారిగా కళ్యాణ్ చేసిన పనికి షాక్ అయిపోతారు. ఇంతలో కళ్యాణ్, ఆంటీ, అప్పు ఇప్పుడు నా భార్య, నా వల్ల మీరు అప్పు ఎన్నో అవమానాలు పడ్డారు. ఈరోజు ఆ అవమానాలన్నిటికీ పులి స్టాప్ పెట్టాను. అప్పుని నేను భార్యగా చేసుకున్నాను. ఇప్పుడు అప్పు నేను భార్య భర్తలం అని అంటారు కళ్యాణ్. ధాన్యలక్ష్మి, ఏం జరగకూడదు అనుకున్నామో అదే జరిగాక ఇక్కడ మాకు పని లేదు, మేం వెళ్తున్నాము అని అంటుంది రుద్రాణి. వెళ్ళత్తా, మేం కూడా అప్పుని తీసుకుని ఇంటికి వస్తాము అని అంటారు రాజ్. అది సరేగాని రాజ్, ఆ రోజు నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావా అని అందరి ముందు అడిగినప్పుడు కళ్యాణ్ నిన్ను ప్రేమించటం లేదని చెప్పాడు. అంటే కేవలం ఈ కనకం ఫ్యామిలీ మీద ఉన్న జాలితో చేసుకున్నాడా? తన వల్ల అప్పు జీవితం నాశనమైపోయిందని జాలితో చేసుకున్నాడా? ఇదొకటి నాకు అర్థం కావట్లేదు అని అంటుంది రుద్రాణి. అత్త, మీరు ఏమనుకోవాలో అది అనుకోండి, మీకు నాకు సంబంధం లేదు, మీ మనసు మీ ఇష్టం. కానీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు కాబట్టి నాకిప్పుడు సంతోషంగా ఉంది అని అంటారు రాజ్. రాజ్, మీ అందరికీ సంతోషంగా ఉంటే సరిపోతుందా? కన్నతల్లికి సంతోషంగా ఉండక్కర్లేదా? కళ్యాణ్, ఈ అప్పు స్నేహితురాలు కేవలం ఫ్రెండే, నేను తనపై ఎటువంటి ఆలోచన పెట్టుకోలేదు, మా ఇద్దరిది మంచి ఫ్రెండ్షిప్ అన్నావు. ఇప్పుడేమో అప్పు మెడలో మూడు ముళ్ళు వేశావు. అసలు ఏమైందిరా? నువ్వు తనని భార్యగా అంగీకరించినా నేను మాత్రం చచ్చినా కోడలిగా అంగీకరించను. ఆ అనామిక మీ ఇద్దరి గురించి కోర్టు దాకా తీసుకువెళ్ళింది. కానీ నా కొడుకు బంగారం అనుకున్నాను. కానీ మీ ఇద్దరూ స్నేహితులని చెప్పి ఇలా కావాలని ఒకరికి ఒకరు ప్రేమించుకొని అటువైపు అనామికకి ఇటువైపు మా ఫ్యామిలీకి మోసం చేస్తారా అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, నీకేం కావాలమ్మా? ఆ అనామిక ఎప్పటికీ కోడలిగా ఉండాలనుకున్నావా? నీ కొడుకుని బాధ పెడుతూ ఇంటి ఆస్తి కోసం ఎంతటి ఘోరాన్నైనా చేయాల్సిన అనామికని మాత్రం కోడలిగా అంగీకరించావు, ముద్దులు కోడలిగా చూసుకున్నావు. మరి అప్పు ఏం పాపం చేసిందమ్మా? అప్పు మన ఇంటి కోడలి కాకపోయినా మన కోసం ఎన్నో అవమానాలు పడింది. అలాంటి అప్పుని ఇంటి కోడలిగా ఒప్పుకోవా? ఇదెక్కడ న్యాయం అని అంటారు కళ్యాణ్. కవిగారు, మీరు ఎవరికి సమాధానం చెప్పకపోయినా నాకొచ్చిన నష్టం లేదు, కానీ మీరు నాకు సమాధానం చెప్పాలి అని అంటుంది కావ్య. ఏంటొదినా, ఏం సమాధానం చెప్పను అని అంటారు కళ్యాణ్. ఆ రోజు నేను అప్పుని మీరు ప్రేమిస్తున్నారా అని అడిగాను, కానీ ఆ రోజు మీ మనసులో అప్పు లేదని చెప్పారు. ఇప్పుడు మూడు ముళ్ళు వేసుకున్నారు, ఎందుకు?
ఇలా ఎందుకు నన్ను మోసం చేశారు? ఇంట్లో వాళ్ళందరినీ ఎందుకు మోసం చేశారు? మీరు జాలితోనే అప్పు మెళ్ళో మూడు ముళ్ళు వేస్తే దానికి ఏమని సమాధానం చెప్పాలి అని అంటుంది కావ్య. దానికి నేను సమాధానం చెప్తాను కళావతి అని అంటారు రాజ్. చూడండి, మొదటి నుంచి కవిగారు ప్రేమిస్తున్నారని చెప్పారు, కానీ కవిగారు మాత్రం ప్రేమిస్తున్నానని ఎప్పుడూ చెప్పలేదు. నీకు అక్కడి దాకే తెలుసు కళావతి. వాళ్ళిద్దరికీ నేను ఎన్నో పరీక్షలు పెట్టాను. ఇద్దరూ ఒకరికి ఒకరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారని తెలిసినప్పటి నుండి వాళ్ళిద్దరినీ ఏకం చేయాలని నేను కంకణం కట్టుకున్నాను అని అంటారు రాజ్. అన్నయ్య, వదినికి నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. వదిన, అప్పు ఒకప్పుడు మంచి స్నేహితురాలు మాత్రమే, కానీ అనామికని ప్రేమించాననుకుని ఒక విష వలయంలో చిక్కుకున్నప్పుడు అప్పు ప్రేమ నాకు కనిపించింది. నా వల్ల తను ఎన్ని కష్టాలు పడినా అనామిక నువ్వు సంతోషంగా ఉండండి అని మాత్రమే చెప్పేది. అలాంటి అప్పు ప్రేమని ఇప్పటికీ తెలుసుకోకపోతే నేను మనిషిని కాను వదినా. అప్పుని మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకున్నాను అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, నువ్వు మంచి పని చేశావు. అప్పు కూడా నిన్ను మర్చిపోవటం లేదు, నిన్ను ప్రేమిస్తూనే ఉంది. ఎందుకంటే తన ఫోన్లో నీ ఫోటోలు డిలీట్ చేస్తూ తను బాధపడ్డం నేను చూశాను. నీకు ఫోన్ చేసి కూడా చెప్పాను. కావ్య, అప్పుకి కూడా కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, నాకు సంతోషంగా ఉంది అని అంటుంది స్వప్న. అప్పు కళ్యాణ్ ఇందిరాదేవి సీతారామయ్య గారి ఆశీర్వాదం కోసం కాళ్ల దగ్గరికి వస్తారు. మనవడా, పెద్దవారం ఇంతమంది ఉన్నాము, నువ్వు ప్రేమించావని మాకు చెప్తే అంగరంగ వైభవంగా నీకు అప్పుకి ఎంతమంది ఎదురు వచ్చినా పెళ్లి చేసేవాళ్ళం కదా, ఎందుకు ఇక్కడి దాకా తెచ్చుకున్నావు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, అప్పు వాళ్ళమ్మా నాన్న కోసం అలాగే వాళ్ళ అక్కల కోసం ప్రేమని త్యాగం చేయాలనుకుంది. తనకిష్టం లేకపోయినా పెళ్లి చేసుకోవాలనుకుంది. అలాంటప్పుడు తనని ఎంతగానో ప్రేమించిన నేను తన్ని బాధ పెట్టాలని అనుకోకూడదు కదా. అందుకే నా మనసులో ప్రేమని నా మనసులోనే దాచుకున్నాను. అన్నయ్య ఎంతగా బయటికి చెప్పమన్నా నేను చెప్పలేదు అని అంటారు కళ్యాణ్. అంటే ఇటువైపు కనకం ఫ్యామిలీ కోసం, ఇటువైపు కావ్య కోసం, వీళ్ళందరి కోసం నీ ప్రేమని త్యాగం చేసి ఈ అమ్మని బాధ పెడతావన్నమాట. సరే, నువ్వు నా కొడుకు అనుకున్నా అది మాత్రం నా కోడలు కాదు అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, అన్నయ్య అందరికీ చెప్తాను, అప్పుకి పెళ్లి చేసుకోవడం అమ్మకి ఇష్టం లేదు. నా వల్ల ఆ ఇంట్లో మళ్ళీ మరోసారి గొడవలు పడడం నాకు ఇష్టం లేదు. అందుకే అప్పు నేను వేరే చోట ఉండాలనుకుంటున్నాము అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, ఏంటా మాటలు అని అంటారు ఇందిరాదేవి. అవును నానమ్మ, ఎందుకంటే అప్పు నేను ఆ ఇంట్లో ఉంటే అమ్మ ఖచ్చితంగా గొడవ పడుతుంది. మళ్ళీ ఆ గొడవలు పడే ఓపిక నాకు లేదు. మేమిద్దరం మనశ్శాంతిగా ఉండాలనుకుంటున్నాం. మీరు మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, ఇప్పటికిప్పుడు మీ ఇద్దరూ అనగానే, అన్నయ్య నాకేమీ భయం లేదు, నా చేతిలో సరస్వతి ఉంది, కవితలు రాసుకుంటాను, అలాగే నేను అప్పు ప్రశాంతంగా ఉంటాము అని అంటారు కళ్యాణ్. ఇక అందరూ సంతోషపడతారు. ఇక కావ్య అంటుంది, కవిగారు నా చెల్లిని మీరు ఇంత ప్రేమగా చూసుకున్నప్పుడు నేను ఎందుకు వద్దంటాను? నా చేతుల మీదే ఎంతమంది వచ్చినా పెళ్లి చేసేదాన్ని. అప్పు నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే కవిగారి లాంటి భర్త దొరకడం అంటే నిజంగా ఆ దేవుడు మన కోసం భర్తని పుట్టించాడేమో అనుకోవచ్చు అని అంటుంది కావ్య. ఇక కనకం కృష్ణమూర్తి, బాబు నా కూతుర్ని ఇంతగా ప్రేమించిన భర్తవు దొరకడం నాకిష్టమే, కానీ మీ ఇంట్లో ఈ అప్పుని ఎలా వేధిస్తారో అని భయంగా ఉంది అని అంటుంది కనకం. ఆంటీ, ఆ భయమేమీ మీకు అక్కర్లేదు, ఖచ్చితంగా అప్పు నేను బయటే ఉంటాము, అందరం హ్యాపీగా ఉన్నప్పుడు వచ్చి కలుస్తాము అంతే. నానమ్మ తాతయ్య నన్ను క్షమించండి, ఇప్పటి నుండే అప్పు నేను బయట ఉండాలనుకుంటున్నాం అని చెప్పి అప్పు నాతో పాటు రా అని చెప్పి అప్పుని తీసుకుని పెళ్లి మండపం నుండి వెళ్తూ ఉంటారు కళ్యాణ్. చూసారా వాడు, చూసారా, ఆ అమ్మాయి కోసం ఆ అప్పు కోసం మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, ఆఖరికి కుటుంబాన్ని వదిలేసి వెళ్ళాడు. అందుకే ఇలా ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం లేంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యం, ఇంకొక మాట మాట్లాడావు అంటే నువ్వు నీ పుట్టింట్లో నేను మా ఇంట్లో ఉండాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే నా కొడుకుని ఇంకా ఎంతకాలం బాధ పెడతావు చెప్పు. ఆ అనామిక బారి నుండి బయటపడ్డాక అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమించాను, అప్పు ప్రేమలో నీతి నిజాయితీ స్వచ్ఛమైన ప్రేమ ఉందని చెప్పి అంతగా అంటున్నా వాడు పెళ్లి చేసుకున్నా నువ్వు మాత్రం వాణ్ణి మనశ్శాంతిగా ఉంచాలనుకోవటం లేదు. నిజంగా అప్పు కళ్యాణ్ బయట ఉండడమే నాకు కూడా మంచిదనిపిస్తుంది. నాన్న అమ్మ నన్ను క్షమించండి, నా కొడుకు నా కోడలు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటారు. మన ఇంట్లో ఉంటే మాత్రం ఈ రుద్రాని నా పెళ్ళం ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉంచరు అని అంటారు ప్రకాష్. ఇప్పటికైనా అర్థమైందా ధాన్యలక్ష్మి, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో? నీ కొడుకు నీ నుండి తప్పించుకున్నాడు, నీ భర్త అసలు నువ్వు మనిషివి కానట్టు మాట్లాడుతున్నాడు. ఇంతగా దిగజారిపోయి ఇంకా ఎక్కడికి వెళ్తావో నాకు అర్థం కావటం లేదు. కనకం, కృష్ణమూర్తి, అప్పు గురించి మీరు ఎంతో వేదన పడ్డారు, కానీ మా కళ్యాణ్ బంగారపు కొండ, తనను ఎక్కడుంచినా చాలా చక్కగా చూసుకుంటాడు. ఇక మీ ముగ్గుర్లు కూతుర్ల సంగతి మీరు ఇకపై మర్చిపోండి. మా ఇంటి కోడలులా కాదు, ఇకపై కూతుర్లులా చూసుకుంటాము అని అంటారు ఇందిరాదేవి. ఇక కనకం కృష్ణమూర్తి వాళ్ళందరికీ నమస్కారం చేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంటికి కదిలి వచ్చేస్తుంది. అందరూ హాల్లో కూర్చొని కళ్యాణ్ అప్పు గురించి బాధపడుతూ ఉంటారు. ఇంతలో రాజంటారు, మమ్మీ, నానమ్మ అందరూ ఎందుకు బాధపడుతున్నారు?
అప్పు కళ్యాణ్ ఎక్కడున్నా చాలా ప్రశాంతంగా ఉంటారు, ఎందుకంటే ఈ ఇంట్లో వాళ్ళక ప్రశాంతత దొరకదు అనగానే రాజ్, నీకో విషయం చెప్పాలి. వాళ్ళిద్దరూ అలా పెళ్లి బట్టల్లోనే వెళ్ళిపోయారు. వాళ్ళకి ఇల్లు అవన్నీ మనమే చెయ్యాలి అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, అదంతా నేను చూసుకుంటాను, వాళ్ళిద్దరి గురించి మీరెవరూ దిగులు పడాల్సిన అవసరం లేదు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అనామిక ఇంటికి చేరుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మా నాన్న, బేబీ నువ్వు జైలు నుండి రావడం రావడంతోనే ఆ అప్పు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఏం సాధించావు? అప్పులు వాళ్ళంతా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని వీధి వీధిలో కొడతామని ఎంతగానో అవమానించారు. నువ్వు జైలు నుండి బయటికి వస్తే ఆ దుగ్గిరాల ఇంటికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడి ఏదైనా భరణం కింద రాస్తారేమో అని అడగాలనుకున్నాము, కానీ అదంతా బూడిదలో పోసిన పన్నీరు చేశావు. ఇప్పుడు ఆ అప్పుని కిడ్నాప్ చేసి ఇప్పుడు కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకునేటట్టు చేశావు. ఎందుకు ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు బేబీ? నీతో పాపం అంటూ మేము ఉంటే ఈ వీధంతా మమ్మల్ని రాళ్లతో కొడతారు. అసలు ఆ కళ్యాణ్ మళ్ళీ నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టేవాడేమో, కానీ ఎందుకో వాళ్ళు వదిలేశారు అనగానే, డాడీ మమ్మీ ఏం మాట్లాడుతున్నారు? నా గురించి మీరు ఇంత తక్కువ అంచనా వేస్తున్నారేంటి అని అంటుంది అనామిక. ఏంటి బేబీ తక్కువ అంచనా ఏంటి? ఒకప్పుడు డబ్బు కోసం ఏదో కళ్యాణ్ని అడగమన్నాము, కానీ నీ జీవితాన్నే నాశనం చేసుకుని మమ్మల్ని ఉద్ధరించమని చెప్పాలనుకోవటం లేదు. ఇప్పటికీ నువ్వు మారటం లేదు, అందుకే మేమే మారాలనుకుంటున్నాం. ఇక్కడ ఉంటే ఆ అప్పుల వాళ్ళంతా మా ప్రాణాలు తోడేస్తారు, అందుకే వేరే చోటకి వెళ్ళి ఏ పనో పాటో చేసుకుంటాము అని చెప్పి ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న బట్టలు సర్దుకొని వెళ్తూ ఉంటారు. అనామికకి పిచ్చి పట్టినట్టు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుని కళ్యాణ్ పెళ్లి చేసుకుంటాడా? చెప్తాను చెప్తాను వాళ్ళిద్దరి పని చెప్తాను అని చెప్పి ఇక అనామిక గట్టిగా కేకలు వేస్తూ కిందికి పడిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇక ఒక బెంచి మీద కూర్చుని ఉంటారు. ఏంది ఇక్కడికి తీసుకొచ్చావు? ఈ ప్లే గ్రౌండ్ మనిద్దరం కలిసే చోటనా అని అంటుంది అప్పు. అప్పు, నేను అనుకోకుండా నీ మెడలో మూడు ముళ్ళు వేశాను, కానీ నీకు ఇప్పుడు ఎలా ఉంది అన్నది నాకు తెలీదు. నేను తప్పు చేశానా అని అంటారు. ఏంది బై తప్పెందుకు చేశావు? అందరి ముందు నన్ను మా అమ్మ వాళ్ళని కాపాడావు, అలాంటప్పుడు నువ్వు తప్పు చేశావని నేను ఎందుకు అర్థం చేసుకుంటాను? కానీ ఇంకొక తప్పు మాత్రం ఖచ్చితంగా చేశావు. నువ్వు అక్కడి నుండి మనిద్దరినీ ఇక్కడికి వచ్చేశాము. మనకి ఇల్లు లేదు, అటువైపు ఈ ఇల్లు రానివ్వదు, ఆ ఇల్లు రానివ్వదు, ఈ పార్కు ఈ ప్లే గ్రౌండే మనకి గతయిందా అని అంటుంది అప్పు. అంటే అప్పు అప్పటికప్పుడు అనుకున్నాను, కానీ ఖచ్చితంగా ఒక రోజంతా తిరిగితే మనకి ఇల్లు దొరుకుతుంది, అప్పటిదాకా హోటల్లో ఉందాము అని అంటారు. హోటల్ అంటే భయంగా ఉంటుంది, ఎందుకంటే ఆ అనామిక వల్లే అని అంటుంది అప్పు.
ఇంతలో రాజ్ అలాగే కావ్య అక్కడికి వస్తారు. అక్క అని అంటుంది. అన్నయ్య వదిన మీరేంటి, మేము ఇక్కడ ఉన్నామని మీకు ఎలా తెలిసింది అనగానే, అదేదో అంటారు చూడు, అమ్మ పుట్టిల్లు మేనమామకి తెలీదా అన్నట్టు ఈ అప్పు నువ్వు ఈ ప్లే గ్రౌండ్లోనే కదా కలిశారు అని అంటారు కావ్య. అక్క నన్ను క్షమించవే అని అంటుంది. నువ్వేం తప్పు చేశావు? ఆ అనామిక తప్పు చేసింది, మీ ఇద్దరి ప్రేమని బయటపెట్టారు, అంతే జరిగింది. ఇదిగో ఈయన ప్రేమని ముందుగానే పసిగట్టారు అనగానే, కళావతి పెద్ద మెంటల్, నేను చెప్తూనే ఉన్నాను కానీ వినిందా అని అంటారు రాజ్. అన్నయ్య ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంటారు. నాతో పాటు రండి అని చెప్పి ఇద్దరూ కలిసి దుగ్గిరాల ఇంట్లో ఉన్న ఒక ఫామ్ హౌస్కి తీసుకొస్తారు. ఇక్కడ ఉంటే ఖచ్చితంగా అమ్మ వచ్చి డిస్టర్బెన్స్ చేస్తుందేమో అనగానే, ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలీదు, ఇది మన ఫామ్ హౌసే, ఖచ్చితంగా ఇక్కడ మీరు కొన్ని రోజులు హ్యాపీగా టైంని స్పెండ్ చేయండి, అలాగే మీకు నచ్చినప్పుడే ఇంటికి రండి అని అంటారు. సరే అన్నయ్య అని అంటారు ఇక కళ్యాణ్. ఈ చుట్టుపక్కల ఏదీ లేదు కదా కవి అని అంటుంది అప్పు. ఏమీ లేకపోతేనే ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది కావ్య. సరే సరే మీరిద్దరూ అన్నీ కావలసిన వస్తువులన్నీ మేము ఒకరితో పంపిస్తాము, అవి తీసుకోండి అని అంటుంది. సరే అక్క అని చెప్పి అమ్మకి నాయనకి కూడా చెప్పక్క, వాళ్ళు టెన్షన్ పడతారు అని అంటుంది. తప్పకుండా అప్పు, అమ్మ నాన్నకి ఆ విషయం చెప్తాలే, మీరిద్దరూ ఇక్కడే కొన్ని రోజులు ఉండండి, ప్రశాంతంగా ఉండండి, చిన్నత్తయ్య ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించి ఇంటికి రమ్మంటారు అని అంటుంది కావ్య. ఇక వాళ్ళకి బాయ్ చెప్పి రాజ్ కావ్య ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి ఇంటికి చేరుకుంటారు. ఇక బస్తీ వాళ్ళంతా అమ్మో ఈ కనకానికి ఎంత తెలివో, ముగ్గురు కూతుర్లని దుగ్గిరాల ఇంటి కోడల్ని చెయ్యాలనుకుంది, చేసేసింది, ఏదైనా నువ్వు పెట్టి పుట్టున్నావు కనకం అని అంటారు. ఇక కనకం కృష్ణమూర్తికి కోపం వస్తూ ఉంటుంది. ఏంటి కనకం, నువ్వు ఎంతమంది ఆడపిల్లల కన్నా నీకు ఉన్న తెలివితేటలకి ఏదో ఒకలా పెళ్లి చేసేస్తావులే. అప్పు ఎలాగూ కళ్యాణ్తో తిరిగింది కాబట్టి కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది, అంతకన్నా డబ్బున్నవాడు దొరికితే వాడికే ఇచ్చి పెళ్లి చేసేవారేమో అని అంటూ ఉంటారు. ఇక కనకం, రండి, ఇలాంటి పిచ్చి వాళ్ళు వాగుతూనే ఉంటారు, మన పనులు మనం చేసుకోవాలి అనగానే ఆగు కనకం అని చెప్పి ఒక పెద్ద కర్రని తీసుకుని వచ్చి ఇప్పుడు వాగండి అని అంటారు కృష్ణమూర్తి. ఏంటయ్యా ఎప్పుడూ లేంది నువ్వు ఇలా అనగానే, అవును కనకం అవును, మనుషుల్లాగా మంచి వాళ్ళలా బ్రతికినా వీళ్ళకి నచ్చదు, వీళ్ళ ఎప్పుడూ మన కోసం ఇలా చెప్పుకుంటూ ఉండడమే వీళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు చెప్తున్నాను, నా ముగ్గురు కూతుర్లు నిప్పులు, అందుకే దేవుడు దుగ్గిరాల ఇంటి కోడళ్ళు చేశారు. మీ బ్రతుకులు వీళ్ల మీద వాళ్ళ మీద చెప్పుకునే స్థితిలోనే ఉంటాయి, ఈరోజు కష్టపడకపోతే రేపటికి పస్తులుండాల్సిన అవసరం వస్తుంది. ఎందుకో తెలుసా? మీ మనసుల్లో ఉన్న కల్మషం మూలన. ఆ కల్మషం అనేది పోతే మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు అని అంటారు కృష్ణమూర్తి. ఇక అందరూ ఒక్కసారిగా వెళ్ళిపోతారు. ఏంటయ్యా ఇంత కోపం వచ్చింది అని అంటుంది కనకం. ఏం చెయ్యను కనకం, నా కూతుర్లు అందరూ నిప్పులే. ఆ స్వప్న రాహుల్ మోసానికి బలయ్యి రాహులే నా భర్త అని చెప్పి అతనితోనే వెళ్ళిపోయింది. ఇక కావ్యకి పెళ్ళి అని కూడా తెలియకుండా ముసుగులో రాజ్ ముఖం చూసి పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలున్నా ఆ ఇంట్లోనే అత్తవాళ్ళింట్లోనే ఉంది. ఇక నా కూతురు అప్పు కష్టానికి మారుపేరు, నిప్పుకి మారుపేరు. అలాంటి అప్పు జీవితాంతం మన కుటుంబం కోసం ఎన్ని కష్టాలైనా పడతానంది. కానీ మన అల్లుడు కళ్యాణ్ తన్ని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా తీసుకుని వెళ్ళిపోయారు. మధ్యలో వీళ్ళకేమి నష్టం వచ్చిందని ఇలా మనకి వచ్చి ప్రశ్నలు వేస్తున్నారు అని అంటారు. అయ్యా, ఈ సమాజమే అంతా. మనం కష్టపడుతూ ఉంటే నవ్వుతారు, మనం పైకెక్కితే పొగుడుతూనే వెనకాల నుండి మాటలంటారు. వాళ్ళని పట్టించుకుంటే మనం ఇక్కడ ఉండమయ్యా. అలాగే మన ముగ్గురు కూతుర్లని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే నచ్చని పెళ్ళిళ్ళు చేసుకున్నారు కాబట్టి ఆ రుద్రాని ఏ నిమిషంలో ఏ కష్టమైనా తెస్తుంది. ఇకపై మనం ఆ రుద్రాణిని ఒక కంట కనిపెట్టి మన కూతుర్లు కష్టాన్ని దూరం చెయ్యాలి అని అంటుంది కనకం. తప్పకుండా కనకం అని అంటారు కృష్ణమూర్తి. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక నిద్రలేస్తుంది. మమ్మీ డాడీ నా గురించి ఏమీ ఆలోచించకుండా వెళ్ళిపోయారు. కానీ ఈ అనామిక పగ పట్టింది అంటే ఖచ్చితంగా అది నెరవేర్చుకుంటుంది. ఇప్పుడు చెప్తాను అని చెప్పి ఒక ఫోన్ చేస్తుంది అనామిక. వెంటనే ఒక పేపర్ తీసుకుని వస్తారు. ఇదే కదా మేడం, మీరు చచ్చిపోయినట్టు పేపర్లో రావాలి, ఆ పేపర్ ఆ ఫామ్ హౌస్కి వెళ్ళాలి అంతే కదా అని అంటారు. అవును, నేను చచ్చిపోయానని వాళ్ళకి తెలియాలి అని అంటుంది అనామిక. ఇక ఆ పేపర్ని తీసుకుని అప్పు కళ్యాణ్ ఉండే ఫామ్ హౌస్కి వేస్తారు ఒక అతను. ఇక తెల్లవారగానే అప్పు పేపర్ తీసుకుని లోపలికి వస్తూ, నీకు పేపర్ కదా అలవాటు, అందుకే ఇక్కడికి పేపర్ వచ్చింది అని అంటుంది అప్పు. ఇటివ్వప్పు అని చెప్పి కళ్యాణ్ చదవబోతూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామిక మరణం, తను చేసిన ద్రోహానికి తనే గదిలో సూసైడ్ చేసుకుంది. వాళ్ళ అమ్మా నాన్న అందరూ తన్ని విడిచిపెట్టి వెళ్లడంతో ఇక డిప్రెషన్కి గురయ్యి అని చెప్పి కథనం రాసి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు అప్పు కళ్యాణ్. అంటే అనామిక అనగానే అవునప్పు, ఎందుకంటే తన అమ్మా నాన్న కూడా తన్ని చీదరించుకున్నారు. తను చేసిన తప్పుకి ఇదే మంచిదనుకుందేమో, ఇక తన గురించి మనం ఆలోచించే అవసరం లేదు అని అంటారు. ఏమో అనామిక ఎంతో మంచిదానిలా పరిచయమైంది, కానీ ఇప్పుడు ఇలా అంతమవుతుందని అనుకోలేదు అని అంటారు అప్పు. సరే అప్పు, త్వరగా రెడీ అవుతావా అని అంటారు. ఎక్కడికి, మనం ఇక్కడే ఉండమన్నారు కదా అక్క బావా అని అంటుంది. అలా అయితే ఇక్కడే ఉండమని చెప్పలేదు, మనిద్దరినీ సంతోషంగా ఉండమన్నారు. అప్పు, నువ్వు ఈరోజు ఇలాంటి డ్రెస్తోనే నాతో పాటు వస్తావా అని అంటారు. చూడు బై, ఒకటి మాత్రం నిజం, ఎందుకంటే నన్ను ఆడదానిలా గుర్తించి నా మనసు తెలుసుకున్న నువ్వు నీకు నచ్చినట్టు ఉండడమే మంచిదని అనుకుంటున్నాను. అందుకే ఈ రోజు నుండి ఫ్యాన్ షర్ట్లన్నీ బంద్ చేస్తున్నాను. కానీ చీర కట్టుకోవాలనుకోవటం లేదు, పంజాబీ డ్రెస్సులు వేసుకోవాలనుకుంటున్నాను అనగానే, అప్పు నీ మనసుకు నచ్చినట్టు నువ్వు ఉండు, నా వల్ల నువ్వు మారాల్సిన అవసరం లేదు అనగానే, వద్దు నేను మారటం లేదు, మీ అందరి సంతోషంగా ఉండాలి అంటే నేను ఇలా ఉండాలి అని చెప్పి ఇక గదిలోకి వెళ్ళి మంచి డ్రెస్ వేసుకుని వస్తుంది అప్పు. సూపర్ అప్పు, రా మన ఇద్దరం ఈ సిటీ మొత్తం సరదాగా తిరిగి వద్దాము అని అంటారు కళ్యాణ్. సరే అని చెప్పి ఇద్దరూ కార్లో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అప్పు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రుద్రాని వచ్చి, నాకు తెలుసు ధాన్యలక్ష్మి ఇలా జరుగుతుందని, కానీ వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో ముందు తెలుసుకో, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా గోప్యంగా మాట్లాడుకుంటున్నారు అని అంటుంది. ఎందుకు రుద్రాని, వాళ్ళిద్దరూ నన్ను వదిలి వెళ్ళినప్పుడు నాకెందుకు వాళ్ళ మీద ప్రేమ, అందుకే వాళ్ళు ఎక్కడున్నా నాకు అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ఇక కావ్య స్వప్న వస్తారు. చిన్నత్తయ్య మీరెందుకు పనిచేస్తున్నారు, నేను చేస్తాలే అని అంటుంది. ఆపు మహాతల్లి, ఇప్పటికే నీ ప్రేమతో అందరినీ మార్చేశావు, అందరికీ మందు పెట్టావు, నా దగ్గరికి రావద్దు, నా కొడుకుని దూరం చేశావు అని అంటుంది. చిన్నత్తయ్య ఇంకా ఈ రుద్రాణి గారి మాటలు పట్టుకుని నన్ను మీరు అనరాని మాటలు అంటున్నారు. ఒకటి మాత్రం నిజం, మన పిల్లలు ఖచ్చితంగా సంతోషంగా ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. అలాగే కవిగారు అప్పుతో సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, పెళ్లి చేసుకున్నారు. అలాంటప్పుడు మీకు సంతోషంగా లేదా? కవిగారు బాధపడుతూ ప్రతిరోజు నిద్రలేని రాత్రులు గడిపిస్తే మీకేమొస్తుంది అని అంటుంది కావ్య. మీరు కూడా ఈ రుద్రాణి గారిలాగే కొడుకుని పక్కన పెట్టుకుని కనీసం కోడలికి వాల్యూ లేకుండా, ఇదిగో ఇప్పుడు మా స్వప్నక్క వీళ్ళిద్దరికీ ఎలా కరేపాకులా తీసేస్తుందో అలా తీసేసేదాకా తెచ్చుకోవద్దు చిన్నత్తయ్య, ఇది మీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ రుద్రాణి గారితో ఎవరు సహవాసం చేసినా ఖచ్చితంగా వాళ్ళు దేనికి కాకుండా పోతారని నాకు అర్థమైంది. ఎందుకంటే ఆ అనామిక ఉంది కదా, తను ఇప్పుడు ఎలా ఉందో ఎక్కడ ఉందో, మా అప్పుని కిడ్నాప్ చేసి అప్పుకి మంచి చేసింది అని చెప్పి ఇక ఇద్దరూ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు కావ్య స్వప్న. ఇది ఇలా ఉండగా ఇక కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటండి నా మీద మీకు కోపంగా ఉందా, నన్ను క్షమించండి అని అంటుంది. కళావతి, ఎన్ని రోజులకి నన్ను క్షమాపణ అడుగుతున్నావు, ఇలా అడిగితే సరిపోతుందా, నా కాళ్ళు పట్టుకోవాలి అనగానే, ఏమండి క్షమాపణ మాత్రమే అడుగుతారు, కాళ్ళు పట్టుకొని అడగాల్సింది తప్పు చేసినప్పుడే అని అంటుంది. నువ్వు తప్పు చేయలేదా అని అంటారు. ఓయ్ నేనెప్పుడు తప్పు చేశాను, మీరు అప్పు కళ్యాణ్ ప్రేమించుకుంటున్నారు అంటే నేను నమ్మలేదు, ఎందుకు నమ్మలేదా అన్నదే ఇప్పుడు నేను మీకు క్షమాపణ అడిగేది, అంతేగాని నేను తప్పు చేయలేదు అనగానే నేను తప్పు చేస్తాను, నానమ్మకిచ్చిన మాటకి నేను ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాను అనగానే ఏమిచ్చారు అని అంటుంది. ఏమివ్వడం ఏంటి, నానమ్మకి నేను మనవన్నో మనవరాలనో ఇవ్వాలని అనుకుంటున్నాను అనగానే నేను కూడా అని అంటుంది కావ్య. మరెందుకు అక్కడున్నావు అని అంటారు. సరే సరే అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ అప్పు ఇక గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పు వెళ్ళబోతూ ఉంటే అప్పు అని చెప్పి అప్పుని పట్టుకోబోతూ ఉంటారు కళ్యాణ్. ఇక అప్పు తప్పించుకొని మొత్తం తిరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే వీళ్ళ లేనప్పుడు అనామిక తన నాటకాన్ని ఇక కంటిన్యూ చేస్తుంది. తను చనిపోతున్నట్టు నాటకమాడి అప్పు కళ్యాణ్ని దూరం చేయాలని చెప్పి ఆ గదిలో తెల్ల చీర కట్టుకొని ఇక కూర్చుని ఉంటుంది అనామిక. ఇక అప్పు పరుగు పరుగున కరెక్ట్గా అనామిక మీద పడుతుంది. ఒక్కసారిగా భయపెట్టిస్తుంది అనామిక. ఇక అప్పు ఒక్కసారిగా కవి కవి అనామిక అని చెప్పి పరిగెడుతూ ఉంటుంది. ఏంటప్పు ఏమైంది, అనామికని తలుస్తున్నావేంటి, తను చనిపోయింది కదా అని అంటారు. లేదు చనిపోలేదు అనగానే దెయ్యమైందా ఏంటి అని అంటారు. ఏమో కవి, తను నాకు కనిపించినట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అప్పు. అప్పు నువ్వు అనామిక గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, తను చనిపోయింది, మనమేమీ చేయలేం కదా, ఇప్పుడు తన గురించి ఆలోచించి నువ్వు ఇలా మనసు పాడు చేసుకోవద్దు. అప్పు ఏదైనా కబుర్లు చెప్పు అనగానే ఏమోబ్బాయి నాకేమీ అర్థం కావటం లేదు, ఎందుకో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది అప్పు. అప్పు అవన్నీ పక్కన పెట్టు, ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, అన్నయ్య వదిన ముహూర్తం చెప్పారు కదా, ఆ ముహూర్తానికి అని అంటారు. పో ఏంటి నీకన్నీ, ఇంతకు ముందు ఎలా మాట్లాడేవాడివి అనగానే ఇప్పుడు నీ భర్తని అప్పు, అప్పుడు నీ స్నేహితుణ్ణి అని అంటారు. సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి పక్క రూంలోకి వెళ్తుంది అప్పు. ఇక స్వీట్లు ఫ్రూట్స్ అన్నీ తనే రెడీ చేసుకుంటారు కళ్యాణ్. అప్పుని మనసులో దేవతలాగా నేను అనుకున్నాను, అప్పుని ఎప్పుడూ కష్టపెట్టకూడదు, అప్పు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంతలో అనామిక కటన్ దగ్గర నుండి చెప్తాను, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, కానీ అప్పు కోసం నువ్వు ఇంతగా నాటకమాడి పెళ్లి చేసుకుంటావా? కానీ ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తానో, ఏ భార్య కూడా చెయ్యని పని ఈరోజు నేను చేసి చూపిస్తాను అని చెప్పి ఇక అనామిక అప్పు తాగే పాలలో మత్తు బిళ్ళలు వేస్తుంది. ఇక అప్పు ఆ పాలను తాగి అయ్యో పాలు మొత్తం తాగేశాను కవి, ఇప్పుడే తెస్తాను అనగానే ఏం పర్వాలేదు ఇంకో గ్లాసు ఉన్నాయి రా అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇంతలో కరెంటు పోతుంది. అప్పుని పక్కకి లాగేస్తుంది అనామిక. అప్పు చీరని తన కట్టుకొని కరెక్ట్గా కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. అప్పు ఈరోజు మనం భార్యాభర్తలుగా కొనసాగుతున్నాము అని చెప్పి ఇక అప్పు అనుకుని అనామికని పట్టుకుంటారు కళ్యాణ్. అనామిక అలాగే కళ్యాణ్ అప్పు ఫస్ట్ నైట్ రోజు వాళ్ళిద్దరూ ఒకటి అయిపోతారు. ఇక అనామిక ఇప్పుడు చూడండి, ఎందుకంటే పెళ్ళి నువ్వు చేసుకున్నా నేను మాజీ పెళ్ళాన్నైనా నాతో కాపురం చేస్తున్నాడు, ఖచ్చితంగా ఈ ఇంటికి నా కొడుకే వారసుడవుతాడు. మీకు ఎలా దెబ్బ కొట్టాలో అలాగే కొట్టాను, ఇకపై ఈ కళ్యాణ్ పూర్తిగా నా భర్త అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక. ఇక అప్పుకి మెలకు వస్తుంది. అప్పు వచ్చేలోపు అప్పు నిజంగా అని చెప్పి అంటూ ఉంటారు. ఏమైందని అని చెప్పి అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.